చిత్రాడ గ్రామంలో జరగనున్న జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం విజయవంతానికై కాకినాడ సిటీ జనసేన అధ్యక్షులు, రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీరు కృషి ఎంతో అభినందనీయమని రాష్ట్ర మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్లు పేర్కొన్నారు. కాకినాడ కుళాయి చెరువు పార్కు వద్ద గల కళాక్షేత్రంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో తోట సుధీర్ ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న జయకేతన సభను విజయవంతం చేసేందుకు కాకినాడ నాయకులు, కార్యకర్తలు చేస్తున్న కృషి మరువలేనిదన్నారు. భావితరాలకు నిజాయితీతో కూడిన రాజకీయ వ్యవస్థ అందించాలన్న లక్ష్యంతో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించారని, దానికి అనుగుణంగా కాకినాడ నాయకులు, కార్యకర్తలు పనిచేస్తున్నారని వారు కొనియాడారు. తోట సుధీర్ మాట్లాడుతూ ఏదో మార్పు తేవాలన్న తపనతో పవన్ కళ్యాణ్ రాజకీయాలకు వచ్చి ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఎంతో బాధ్యత పదవులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆయన ఆశయాలకు అనుగుణంగా తామంతా పనిచేయడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందన్నారు. తనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న పార్టీ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాసు, జనసేన జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, మొత్తా శశిధర్, తలాటం సత్యం, సంగిశెట్టి అశోక్, నాయకులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు. అశోక్, నాయకులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చక్కగా ప్రతి నిమిషాన్ని ఏం కావాల్సిన దగ్గరుండి అన్నీ సమకూర్చి పెట్టి చేసి వచ్చినటువంటి మా మిత్రుడు తోట సుధీర్ గారు, చైర్మన్ సివిల్ సప్లైస్ కార్పొరేషన్, అలాగే ఈ సిటీ జనసేన పార్టీ అధ్యక్షుడు కదా, రెండు రెండు బాధ్యతలు కూడా నిర్వహించుకుంటున్నందుకు వారిని మనందరూ కూడా, మన నాయకులు, మన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒకసారి సన్మానించుకుని.
మనోహర్ గారు లైటింగ్ని కూడా ఇలా చూసి అందులో మీ జాతకం చూసుకుంటున్నారేమో అనుకున్నాం, కానీ అది సార్ ఇంత సూపర్గా ఉంది కదా మళ్ళీ ఎందుకు చూసుకుంటున్నారు అనుకున్నాం. కానీ ఆ షేడ్లో లైట్ ఎంత, షాడోలో లైట్ పవర్ ఎంత, జన సైనికులకు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది పడకుండా, షాడో కూడా పడకుండా తెచ్చిని అన్ని ఇన్ డీటెయిల్డ్గా ప్రతి ఒక్క ప్రాసెస్ని కూడా ఇన్ డీటెయిల్డ్గా పరిశీలిస్తూ, అవసరమైతే తెచ్చినవి కూడా మార్చేస్తూ, సౌండ్ సిస్టమ్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, సెక్యూరిటీ కానివ్వండి, బయటకి రావాల్సిన పార్కింగ్ కానివ్వండి, అలాగే లోపలికి ఏమీ రాకుండా ఏ డెకరేషన్ ఉన్నా బయటే చేసుకోండి అని, అక్కడ ఏ కర్రలు గీరలు ఏమీ ఇబ్బందులు లేకుండా వాళ్ళకి, అలాగే ఫుడ్ ఫెసిలిటీస్ కాడి నుంచి is roaming around entire district అండి. మన కాకినాడ జిల్లాలో మొత్తం తిరుగుతా అన్నిటిని పరిశీలిస్తా చాలా చక్కగా అందరినీ డ్రైవ్ చేశారు. అలాగే ఇక్కడికి ఇదంతా ఆర్గనైజ్ చేస్తూ చక్కగా కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసి దాన్ని మానిటరింగ్ చేస్తున్న సుధీర్ గారికి, అలాగే ఇది ఇంత హైప్ రావటానికి, అలాగే మన ప్రోగ్రాము రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికులే కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా చూస్తున్నందుకు మిగతా పార్టీల దగ్గర నుంచి, మిగతా రాష్ట్రాల దగ్గర నుంచి కూడా ఫోన్లు చేస్తున్నారు ఎన్ఆర్ఐస్ అందరూ కూడా చేస్తానికి మన ఏర్పాట్లు చూసి మనం గెలిచిన తర్వాత మన అధినాయకుడు జరుపుకోయే మొట్టమొదటి ఆవిర్భావ దినోత్సవం అంటే గెలిచిన తర్వాత దీనికి మన పంతం నానాజీ గారు అసలు పడుకున్నారండి ఈ వారం రోజుల్లో? నిద్ర వచ్చిందా అసలు? నాకు తెలిసి అయితే పడుకోలేదు ఆయన నానాజీ గారు. అలాగే ఇక్కడ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు, నానాజీ గారు ఇక్కడ ఉన్నారు. తుమ్మల బాబు గారు జిల్లా అధ్యక్షులు అయితే లేదు సార్, అంటే ఇక్కడ కాకినాడలో ఉండేవారు. జిల్లా అధ్యక్షులు మొత్తం అంతా కూడా తుని చివర గ్రామం దగ్గర నుంచి పత్తిపాడు చివర గ్రామం వరకు, అలాగే అన్ని నియోజకవర్గాలకి వెళ్ళి మొత్తం అందరినీ ఆహ్వానించడం, అలాగే పోస్టర్లు మేమందరం కలిసి పోస్టర్లు లాంచ్ చేయటం, ఇది ఒక పండగ వాతావరణంలో చేసుకుందామని చెప్పి అందరం కలిసికట్టుగా కష్టపడి ఇది మనం చేసుకోవడమే కాకుండా మన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కూడా గౌరవించుకోవడానికి, ఎందుకంటే ఆయన పడ్డ కష్టాలు ఈ 10 సంవత్సరాల్లో ఇంకా 1-2 కాదు.
ఈ రోజున గౌరవ మంత్రివర్యులు మన అందరికీ కూడా దైవ సమానులైనటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఈ సన్మాన కార్యక్రమాన్ని చేయటం చాలా అద్భుతమైంది. నేనంత గొప్పవాడిని కాదండి, సన్మానం తీసుకునేంతటి నేను పెద్ద పని ఏమీ చేయలేదు. నాకు ఈ కార్యక్రమం ఇలా జరుగుతుంది. ఆవిర్భావ సభకు మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ఇక్కడ పిఠాపురం చిత్రాడ గ్రామంలో మన ఆవిర్భావ సభ నిర్వహించబోతున్నారు. ఇక్కడ ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ పెడుతున్నాం. మీరు ఆ బాధ్యతలు వహించండి. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని చెప్పి నాకు సారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సార్ అడుగుజాడల్లో ఆయన ప్రతి క్షణం ఆయన చెప్పిన విధంగా చేసుకుంటూ వచ్చాను తప్ప ఈ గొప్పతనం నాది కాదు. ఈ గొప్పతనం మన గౌరవ మంత్రివర్యులు మనోహర్ గారిదే. వారు చెప్పినట్టే చేశాను తప్ప నేనేమి ఇందులో గొప్పగా పెద్దగా చేయలేదు. ఇంకా పోతే నానాజీ గారు ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ సుధీర్ గారు ఈ విధంగా వెళ్ళండి అని చెప్పి, ఈ విధంగా చేయండి అని చెప్తూ నాకు పక్కన చేదోడు వాదోడుగా ఉన్నారు. అదేవిధంగా మన ఎంపీ గారు ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా నాకు సలహాలు ఇస్తూ ఈ విధంగా చేయండి అని ఆయన కూడా సూచనలు ఇచ్చారు. ఇంకా మనకి తుమ్మల బాబు గారు అదే.
మనం విజయం సాధించిన తర్వాత జయకేతనం పేరుతోటి ఆవిర్భావ దినోత్సవాన్ని అత్యద్భుతంగా నిర్వహించుకుంటున్నటువంటి నేపథ్యంలో కర్త కర్మ క్రియ అన్నీ తానే ఈ ఉత్సవాన్ని మహోత్సవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పెద్దలు నాదెండ్ల మనోహర్ గారికి మన అందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఆయన స్వయంగా పర్యవేక్షించడంతో పాటు ఎవరెవరు ఏ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అనేటువంటి దాన్ని కూడా స్పష్టంగా దిశానిర్దేశం చేసి తద్వారా ప్రతి ఒక్కరూ కూడా తమ తమ కార్యకలాపాలని క్షేత్రస్థాయిలో అత్యద్భుతంగా నిర్వహించుకునే విధంగా ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నానాజీ గారు స్థానిక శాసనసభ్యులు అద్భుతంగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఆయన కోఆర్డినేట్ చేసుకుంటూ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఎంపీ గారు వారు కూడా ఈ స్థానిక ఎంపీగా ఎంతో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించారు. అంతేకాకుండా మొత్తంగా చూసుకుంటే ఎవరికి ఏ బాధ్యతలు అప్పచెప్పినప్పటికీ కూడా ఇది ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ గారి వెనకాల నడిచేటువంటి వ్యక్తులుగా ఆయన ఇచ్చినటువంటి ఆలోచనని కార్యరూపంలోకి తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ చేస్తున్న కృషి అడుగడుగు.